కొల్లేరు బతుకు చిత్రంపై అరుణోదయ విమలక్క పాట ఆవిష్కరణకు ఇచ్చేసినటువంటి కొల్లేరు ప్రజానీకం నాయకులకి, అలాగే అక్క చెల్లెలకి, అన్న తమ్ముళ్ళకి అందరికి కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు కొల్లేరు
ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సేవా కార్యక్రమాలు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన ప్రతి పేదవాడి ఇంటి పెద్ద బిడ్డయ్యారు. సామాజిక సేవా పథ
జాలరి అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా, అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా.
గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
శివుని తలనున్న గంగమ్మ బిడ్డలట మహాభారతంకే మూలమైనోళ్ళంట.
శివుని మెడలనున్న గంగమ్మ బిడ్డల మహాభారతంకే మూలమైనోళ్ళట.
గంగమ్మ శంతనుల బిడ్డ భీష్ముడట, తల్లి సత్యవతికి వ్యాసుడే పుట్టెనట, తల్లి సత్యవతికి
గంగమ్మ వ్యాసుడై పుట్టెనట, తల్లి సత్యవతికి వ్యాసుడై పుట్టెనట.
రాజ్యమార్యుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా, రాజ్యమార్యుల భోజమై చివరికి గంగ పాలై తీరిరా.
గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి. గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి.
అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా,
అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా. అనుకోలలిసిరాలి రా జాలరి అధికారం పట్టాలిరా.
ఆ వేటంటేనే ముందు చేపల వేటాయ, నీళ్ళ రాశుల కాడ ఊర్లు పొందిపాయే.
వేటంటేనే ముందు చేపల వేట.
తాగేటి సెలయేరు, వలసొచ్చే పక్షులతో నీళ్ళల్లో జలకాలు.
రొయ్యల మీసాలు నిలివేసి.
ముందుగా మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఆవశ్యకత ఉన్నటువంటి సమస్య కాబట్టి మేము కొల్లేరును గతంలో చూడకపోయినా ఈ మధ్యకాలంలోనే చూసాము, విన్నాము, చదువుకున్నాము దాని గురించి. తల్లడిల్లిపోతున్నది, కాలుష్యం బారిన పడి కంట తడి పెడుతున్నది. అడుగునున్న నత్తలను అద్దంలా చూపించే స్వచ్ఛమైన జలరాశి మురుగు నీరు అయ్యింది. ఏమి సేతు ఏమి సేతుమో కొల్లేరు వాసులం,
ఏమి సేతు ఏమి సేతుమో కొల్లేరు వాసులం.
ఎందుకు మారిపోతుందో కొబ్బరి నీళ్ళంటి తీయటి నీళ్ళు కలుషితమెందుకు అయినాయో కొల్లెటి కొంగయు అడిగింది మనుషులు.
సమక్షంలో కూర్చొని ఈ మూడో కాంటూరు సమస్య నేను పరిష్కరిస్తానని ఇప్పుడున్నటువంటి మరి జగన్మోహన్ రెడ్డి గారు, ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి 4-5 ఏళ్ల క్రితం ఆయన మాట ఇవ్వటం, మాట ఇచ్చినట్లుగానే ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, చైర్మన్ ఇచ్చారు, అలాగనే ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి,
కొల్లేరంటే పక్షులే కాదు, పక్షులు మనుషులు జీవనోపాధి. వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కొల్లేరు ప్రజల ఐక్యత.
వర్ధిల్లాలి.
అంటేనేమో కొలువులే ఉండవు, సేద్యమంటేనేమో కొలువులే ఉండవు.
ఆ చట్ట సభల్లోనరా మన వాట చట్టుబండలాయరా, చట్ట సభల్లోనరా మన వాట చట్టుబండలాయరా.
గంగదారులెంట గంతేసి దుంకాలి, గంగపుత్రుల తెగువ గర్జించి చూపాలి, గంగదారులెంట.